ఉందా? జ్ఞానుల సహవాసము, జ్ఞానుల సహవాసం. చూడండి ఒకసారి సామెతల గ్రంథము, సామెతల గ్రంథము పదిహేను అధ్యాయం పదమూడు, పదిహేను అధ్యాయం ముప్పై ఒకటి వచ్చింది. పదిహేను అధ్యాయం ముప్పై ఒకటి వచ్చింది చదవాలండి. జీవార్థమైన ఉపదేశము అంగీకరించువానికి జ్ఞానుల సహవాసము ఏమోనటండి? ప్రియులారా గమనించండి, జీవార్థమైన ఉపదేశం అంగీకరించువానికి జ్ఞానుల సహవాసము లభించును. ఇక్కడికి వచ్చి నీవేమి వట్టిగా విని వెళ్ళిపోవటం లేదు, ఇక్కడ ఒక ఉపదేశం చేయబడుతుంది, నన్ను నువ్వు అంగీకరిస్తే జ్ఞానుల యొక్క సహవాసం నీకేమవుతుంది? లభిస్తుంది. జ్ఞానుల సహవాసం లభిస్తుంది. సంఘంతో సహవాసం చేయడం నువ్వు జ్ఞానవంతుడు అవుతావు. నువ్వు ఏవంతుడు అవుతావటండి? ఏ జ్ఞానం నేర్చుకుంటావు అమ్మా? ఏ జ్ఞానం నేర్చుకుంటావు అండి? లోక సంబంధమైన జ్ఞానమా, దైవ జ్ఞానమా? దైవ జ్ఞానము నేర్చుకుంటావు, దైవ జ్ఞానాన్ని నేర్చుకుంటావు. నీకు అనుగ్రహించబడేటువంటిది ఇక్కడికి వస్తే నీకు నేర్పించేటువంటిది. అందుకే నేను ముందు చెప్పాను, వాక్యములో ఏముండకూడదు, పిట్టకథలు ఉండకూడదు, ఏముండకూడదు, హాస్యం ఉండకూడదు. ఎవడో నిన్ను నవ్విస్తారంటే నవ్వించటాలు అవి చేయించడానికి అది జ్ఞానం కాదు, అది జ్ఞానుల యొక్క సహవాసము. అతను చాలా బాగా చెప్పాడండి, ఎంత బాగా నవ్వించాడు సరేనండి అని అంటాం. నవ్వించటం అనేటువంటిది దేవుని యొక్క వాక్యంతో ఉండకూడదు. అది ఉండొచ్చా? వాక్యానికి దానికి సంబంధం లేదు. అమ్మా, ఇన్నాళ్ళు నా జీవితంలో నేను మిమ్మల్ని నవ్వించాలని ఎప్పుడైనా అనుకున్నానా? అనుకుని ఎప్పుడైనా ఏదైనా వాక్యం విడిచిపెట్టేసి ఏదైనా కథలో ఏమైనా చెప్పానా మీకు ఎక్కడైనానో? నేను చెప్పలేదా? చెప్పడం చెబితే నాకు తగ్గుతుందా? చెబితే నాకు తగ్గుతుందా? తగ్గదు కదా. చెప్పకూడదు. చెప్పొచ్చా? చెప్పకూడదండి? చెప్పకూడదు. మరి చెప్పాలి అని అంటే చాలామంది అంటారు, చెప్పాలండి, అలా చెప్తేనే కొంచెం సులువుగా అర్థమైపోద్దండి, ఆ చూడండి అలా ఇలా చెప్పారు లేదో అలాగ అర్థమైపోయింది. జ్ఞానులకి అదే అవసరం లేదు. నువ్వు నిజంగా దేవుని జ్ఞానం నమ్మిన వాడు అయితే కొరింథీయులు రాసినటువంటి మొదటి పత్రిక రెండో అధ్యాయము, కొరింథీయులు రాసినటువంటి మొదటి పత్రిక రెండో అధ్యాయము రెండో అధ్యాయం పదకొండో వచనం. ఒక మనిషిని సంగతులు అతనిలోనున్న మనుష్యాత్మకే గాని మనుషులలో మరెవనికి తెలియను. అలాగే దేవుని సంగతులు దేవుని ఆత్మకే గాని మరెవనికి తెలియవు. దేవుని సంగతులు దేవుని మనుషులకే తెలిస్తే, నువ్వు దేవుని సంగ